డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో నాలుగు మండలాలు ఉన్నాయన్నారు. కాట్రేనికోన మండలంకి డెబ్బై బూతులు ఉన్నాయని తెలిపారు. ఎలక్షన్ సమయంలో ముమ్మిడివరం నుండి మగసాని తిప్ప ఎలక్షన్ ట్రయల్కి భోజనాలకి మండలం నుండి పన్నెండు లక్షల ఖర్చు అయిందని వివరించారు. ఇప్పటివరకు ఒక్క రూపాయి ఇవ్వలేదు అంటూ కాట్రేనికోన మండల తహసీల్దార్ ప్రశాంతి మనస్తాపానికి లోనయ్యారు. నాలుగు మండలాలకి వచ్చిన ఎలక్షన్ ఫండ్ను ముమ్మిడివరం మండల తహసీల్దార్ ఈవో వాళ్ళ జేబులను నింపుకున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మరి మేము ఎక్కడి నుండి తెచ్చి కట్టాలని తహసీల్దార్ ప్రశాంతి ఆవేదన వ్యక్తం చేశారు.
పిఎస్లో డెబ్బై పిఎస్ ఎలక్షను ఒక్క రూపాయి ఖర్చు కాకుండా ఎలక్షన్ అవుతుందంటే మీరు అవుతుందా? ఆ ముమ్మడివారు ఎంఆర్ఓని అడుగుతున్నానండి, పి నాయక్ గారిని అడుగుతున్నా నేను. నీకున్న ముప్పై ఏడు పిఎస్లు కానీ ఇదైపోతుంది, డెబ్బై పిఎస్లు ఉంటాను నేనేమో నేననుకోవాలి. పేపర్లో ఏదైనా చిన్న ఐటెం పడిందంటే వెంటనే పొద్దున్నే ఎనిమిదింటికల్లా ఫోను, ఆ గదిలో పిల్ల చూడండి, ఆ బాత్రూమ్ చూడు, చెట్లు చూడు, అది చూడు, లైటింగ్ చూడు. మధ్యాహ్నం ఉదయం ఎనిమిది స్టార్ట్ చేస్తే మధ్యాహ్నం మూడింటి వరకు ఆ బాత్రూమ్ మీద ఉంటాడండి ఆర్ఓ గారు. చిన్న విషయం వచ్చినా సరే దాన్ని పెద్ద భూతద్దంలో చూపించి ఇష్టం వచ్చిన నోటికి వచ్చినట్టు తిట్టి ఒక ఆడపిల్లతో మాట్లాడుతున్నామే ఎలా మాట్లాడాలి అనే ఇది కూడా లేకుండా నీ మీద ఎలక్షన్ కమిషన్ చెప్తా, ఏం తప్పు చేశానని చెప్తున్నా మీద ఎలక్షన్ కమిషన్కి. ఫోన్ పెట్టమన్నారు, డబ్బులు పదివేలు ఎక్కడి నుంచి తేవాలి నేను పదివేలు? పాత నెంబర్ ఉంది కదా సార్ అంటే నేను రిపోర్ట్లో కట్టని కొన్న ఫోన్ నెంబర్ లేదని చెప్పి డాష్ పెడితే నీ బతికేముందో తెలుసా అన్నాడు ఆర్ఓ నన్ను. ఈ పని చేయాల్సిందే, ఆ పని చేయాల్సిందే, చెప్పింది వినాల్సిందే. మరి డబ్బులు ఇవ్వమని డబ్బులు ఆర్ఓని అడిగాము, డబ్బులు ఇమ్మన్నాము. ఎలక్షన్ హెడ్ క్వార్టర్ తహసీల్దార్ చూసుకుంటాడు అంటాడు. నా దగ్గర మెసేజ్లు కూడా ఉన్నాయి, ఆయన అన్న మాట్లాడి నా దగ్గర మెసేజ్లు ఉన్నాయి, చూపిస్తాను కావాలంటే. మరి మేము పై అధికారులు చెప్పాం కదా, వాడని యాక్షన్ తీసుకో, ఎందుకు యాక్షన్ తీసుకోరు? ఎవరు చెప్పుకుంటారు చెప్పుకోపోండి అంటున్నాడు. అంటే ఏదో జరిగిందని నేను అనుకుంటున్నాను. అక్కడ
Okay sir.
నా పై అధికారులు చెప్పాను, వాడు యాక్షన్ తీసుకోవాలి, మాకు మా మమ్మల్ని జరిగి పిలిపించి అడగాలి, అసలు ఏం ఏం పెట్టాడు చెప్పాలి. నేను ఆర్టీ యాక్ట్ పెట్టాను, నాకు నువ్వేం ఖర్చు పెట్టావు నాకు బిల్స్ ఇమ్మని చెప్పాను. ఏం చేసుకుంటావు చేసుకోపో అంటే అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? వెనక ఎవరో అండ ఉండబట్టే కదా. ఆయనకి వెనక ఎవరో ఉన్నారండి అంట. ముగ్గురు తహసీల్దార్ని ఏడిపించి చంపుతున్నారు. ఆ వాళ్ళిద్దరి కన్నా నన్ను మరీ ఘోరం. నన్నైతే మగవాళ్ళతో మాట్లాడేటప్పుడు లేడీస్తో మాట్లాడేటప్పుడు కొంచెం ఇది ఉంటుందండి. ఒంటి గంటకండి టీసీ పెట్టేది ఆర్ఓ.
Okay sir.
ఇక్కడ పనులన్నీ వదిలేసి అక్కడ ముందు వాళ్ళు వచ్చి కూర్చోమంటాడు. ఈ యొక్క కాటన్ కొనంటే ఎలాంటి ఏరియా తెలీదా? నేను పనులను బలస తిప్పలు ఎంత ఇబ్బంది పడ్డా నేను. ఎలక్షన్ రోజు ఎంత ఇబ్బంది పడ్డానండి, మూడు మూడున్నర వరకు నేను అక్కడే ఉన్నానండి బలస తిప్పలు. నేను ఇప్పటికైనా దయచేసి చెప్తున్నాను, నా పై అధికారులు చెప్తున్నానండి, మేము అప్పుల పాలై ఉన్నాం, అందరూ మా ఆఫీస్కి వచ్చి పడుతున్నారు. మేము ఖర్చు పెట్టినప్పుడు మా డబ్బులు మాకు ఇవ్వండి, అంతకుమించి ఒక రూపాయి కూడా మాకు అక్కర్లేదు. మమ్మల్ని ఈ అప్పుల బాధ నుంచి మమ్మల్ని ఒడ్డెక్కించండి. మీ ఆల్రెడీ మీ దృష్టిలో ఉంది, పై అధికారి దృష్టిలో ఆల్రెడీ ఉంది. అడగండి ఆయన పిలిచి, ఒక కోటి నలభై లక్షలు ఏం చేశాడు అడగండి ఆయన్ని, మొత్తం బయటకు వస్తాయి దేని దేని ఖర్చు పెట్టాడు. ఎవరు కూడా ఒక రూపాయి కూడా ఇవ్వలేదు ఆయన.
అమౌంట్ అంతా ఇంటికి పంపించుకున్నాడు, గుడివాడ పంపించుకున్నాడు అమౌంట్ అంతా. ఒక సీనియర్ అసిస్టెంట్ మాన్య ఏదో ఉంది అతని పేరు, సీనియర్ అసిస్టెంట్, ఆయన కారు ఇచ్చి పంపించుకున్నాడు. కాంటే సీసీ కెమెరాలను టోల్ ఫ్రీలను చూడమని చెప్పండి, తెలుస్తుంది ఎన్నిసార్లు వెళ్ళింది ఆ కారు. ఆ సీనియర్ అసిస్టెంట్ పట్టుకొని పట్టుకొని గట్టిగా వాయిస్తే వాడే బయట పెడతారు మొత్తం. మమ్మల్ని ఏడిపించిన.